Make My Baby Genius School.
నీ పేరేంటి?
I am name is Bhavishya.
Which which class?
First class.
Okay, ఈ స్కూల్ పేరేంటి?
Make My Baby Genius School.
Okay, నువ్వేం చదువుతావు ఇప్పుడు?
Fifth class Telugu text book.
సరే చదువు.
అనకు కనకు వినకు. అది సబర్మతి ఆశ్రమం. గాంధీజీ ఒక్కరే చిరుచాప మీద కూర్చొని ఉన్నారు. ఆయన అప్పుడే భగవద్గీత పారాయణం చేసి పు పుస్తకాన్ని ముందున్న చెక్క పెట్టె మీద
పెట్టారు.
పెట్టారు.
నిన్ను
నిన్న ఎవరో తనకు బహుమానంగా తెచ్చిన బొమ్మ వైపు దీక్షగా చూస్తున్నారు.
బాపూజీ
బాపూజీ
మహాదేవ
బాపూజీ మహాదేవ దేశాయ్ లోపలికి వచ్చాడు. తదేక ధ్యానంగా తదేక ధ్యానంగా ప్రతిమ వైపు చూస్తా చూస్తున్న బాపూజీని చూచాడు. ఏకా ఏకాగ్రతతో ఉన్న గాంధీజీకి వెనుక నుంచి ఎవరో నవ్వుతున్నట్లు అనిపించింది. బాపు బాపు వెనక్కు తిరిగి చూచారు. మహాదేవ the Desai నిలబడి నవ్వుతూ కనిపించాడు.
నిలబడి
మహాదేవ్ మహాదేవ్ బాయి రా కూర్చో, ఎందుకు నవ్వుతున్నావు?
రా అన్నాడు.
అన్నాడు గాంధీజీ. మీ మిమ్మల్ని మీరు మరచి ఆ పెట్టె మీది బొమ్మనే చూస్తుంటే నాకు నవ్వు వచ్చింది బాపూజీ బాపూజీ అని దేశాయ్ మళ్ళీ పకపక నవ్వటం మొదలెట్టాడు. గాంధీజీ దేశాయ్ భుజం మీద చెయ్యే చెయ్యి వేసి తట్టుతూ, అసలీ బొమ్మను చూసావా, ఎంత గొప్ప గొప్పగా అన్న ఉన్నదో అన్నాడు.
ఫిఫ్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్ ఎంత బాగా చదివిందో, ని- నిజంగా చాలా గ్రేట్.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, triple eight six eight triple zero nine five.